హాయ్ అండి అందరికీ, బసవ ఛానల్కి స్వాగతం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఈ వీడియోలో మనం మక్కలు వేయడం జరుగుతుంది. ఏ వేరే పక్క పొలంలో మక్కలు వేస్తున్నారు, అందుకనే ఈ ఎద్దుల బండి కట్టుకొని పోతున్నారు. ఈ చూడండి, ఇక్కడ మా బాబాయ్ అన్నమాట ఇతను. మా బాబాయ్ అయితే గడెం దున్నుతున్నాడు. పాప పిండి పోస్తుంది పాప ఇక్కడ. ఇక నెక్స్ట్ వచ్చేసి కూలోళ్ళు ఉంటారు చూడండి పక్కన. అంటే అందరూ ఒకటే లెవెల్గా విత్తనాలు వేసుకుంటూ వెళ్తారు. ఎంత మంచిగా అంటే పల్లెటూరు వాతావరణం ఎంత బాగుంటుంది అంటే, అందుకనే పల్లెటూరు వాళ్ళు అంటారు బాబు అంటారు. చూడండి, ఒకరి తర్వాత ఒకరు మక్కలు వేసుకుంటూ వస్తున్నారు. ముందర ఇంత ఇంతగా గడెం పక్కన ఒక అమ్మాయి పిండి పోసుకుంటూ పోతుంది కదా, వీళ్ళు మక్కలు వేస్తున్నారు చూడండి. ఇప్పుడు సినిమాలలో సినిమాల తీసే షూటింగ్ ఏంటంటే వాళ్ళు కొంచెం యాక్టింగ్ చేస్తారు. ఆ యాక్టింగ్కి మనం అబ్బా ఎంత బాగా మక్కలు వేస్తుంది, ఎంత బాగా పనిచేస్తుంది అని అట్రాక్ట్ అవుతాం. కానీ నిజంగా పని చేసేటోళ్ళకి మాత్రం ఓ ఇంతేనా, మనం చేయలేమా ఈ పని అన్నట్టుగా ఫీల్ అవుతారు. కానీ చేస్తేనే తెలుస్తుంది పని అంటే ఏందని. అంటే చేసేటోళ్ళు నెగిటివ్గా అనుకోరు, పాజిటివ్గా అనుకుంటారు. చెయ్యనోళ్ళు కూడా అనుకుంటారు అనుకో, కాకపోతే సినిమాలలో కొంచెం యాక్టింగ్ చేస్తారు కదా, ఆ యాక్టింగ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. అట్లా కాకుండా ఇది నిజ జీవితం కాబట్టి, నిజంగా జరిగేది కాబట్టి పల్లెటూళ్ళలో ఇంత మంచి అందాలు. ఇంకా మా పత్తి తీయడం అయిపోతే, ఇంకా మొత్తం అయిపోతే రోజు ఒక దగ్గర మక్కలు ఎవరి ఇష్టం ఉన్నాయి వాళ్ళు విత్తనాలు వేస్తుంటారు. ఇంకా ఈ వీడియోస్ తీయడం జరుగుతుంది. మన పల్లెటూరులకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి అన్న, ఎందుకంటే ఇది మనం నిజంగా చేసే వ్యవసాయం, నిజం చేసి నిజం చేస్తున్నాం, అబద్ధం కాదు ఇది. అంటే మీకు కూడా తెలుసు, కానీ మన కొంచెం సపోర్ట్ ఇస్తారేమో అని ఆశిస్తూ. చూడండి బాబాయ్ ఎంత బాగా గడెంతున్నాడంటే, హీరోలు అది ఒక పాట ఉంది కదా, మీ హీరోల్లో ఎవరైనా అది జస్ట్ యాక్టింగ్ చేస్తారు కాబట్టి వావ్ అన్నట్టుగా చూస్తారు. కానీ అట్లా కాదు ఇది. పొద్దున్న నుంచి పొద్దున్న పొద్దున స్టార్ట్ చేస్తే సాయంకాలం వరకు ఖచ్చితంగా చేయాల్సిన పని ఇది. అందుకనే ఈ పని మీకు అందరికీ నచ్చితే like and subscribe and share చేయండి.